సుమకి నమస్కారం. మా ఈ వీడియో వల్ల ఎంతో మందికి నాలెడ్జ్ వచ్చిందని చెప్పేసి మేము ఈ వీడియో తయారు చేశాము. మీరు ఎంతో మంది మా వీడియోని ఆదరించి సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Please like and share. మన వీడియోలో స్టార్టింగ్ వస్తే అనగనగా ఒక పారిలో రాము సిద్ధు అనేకులు ఉన్నారు. వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళకి ఈ శ్రీవీర్ అయితే ఇప్పుడు వారిద్దరూ చిన్న పని చేసుకుంటా కొంచెం కొంచెంగా స్పాయితో ఎదుగుతా లారీ డ్రైవర్గా తయారయ్యారు. ఇద్దరు నడుపుతారు.
సిద్ధు ఈరోజు మనకి పల్నాటించి వైజాగ్ కి ఇసుక మనకి మనం లోడు ఎత్తుకొని ప్రస్తుతానికి ఇక నుంచి టిఫిన్ చేసి బయలుదేరుదాం.
ఓకే, ముందుగా ఇసుక లోడు చేసే కడిగి వెళ్లారు. ఇసుక లోడ్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ప్రయాణం స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి ఫస్ట్ అమరావతి వచ్చారు. అమరావతి నుంచి విజయవాడ వెళ్లే దారిలోకి వచ్చారు. విజయవాడ నుంచి వైజాగ్ వెళ్లే కి దారిలోకి వస్తున్నారు. వచ్చేటప్పుడు గమ్యంలో మన్ గన్నవరం దాటంగానే చీకటి పడ్డది. చిన్నగా బయలుదేరుతున్న మన్ రాము నిద్ర వస్తుంది. రా, అప్పటికే సమయం ఒకటి అయింది. నేను తోలుతాను ఇవ్వు రాము. సరే, రాము కూడా కొంచెం అలసటగా ఉండే లోపులో సిద్ధుకి ఇచ్చాడు. సిద్ధు చిన్నగా ఫస్ట్ గీర్ వేసి బండి పోనేస్తున్నాడు. అట్లా పోనిస్తూ ఉంటే కొంచెం దూరం వెబ్రిడిన తర్వాత బాగా చీకటిగా పడ్డది. అప్పుడే సమయం రాత్రి ఒంటిగంట అయ్యే లోపల నిద్ర వస్తుంది. అట్లానే మొత్తు కర్రతో తోలుతున్నాడు. బండిని చిన్నగా వెరుతూ ఉండగా కరెక్ట్గా మన్ వైజాగ్ ఇంకొక పది కిలోమీటర్లు ఉండగా చిన్నకెళ్తున్నాడు. అడవి మార్గంలో వెళ్తా చిన్నగా ఒకటి ఏదో అల్జడిగా కనబడింది సిద్ధుకే. అందులోకి సిద్ధు ఉండి భయపడ్డాడు. సిద్ధు ఉండి రామును లేపాడు భయపడతా.
లేసి ఏమైంది సిద్ధు, నిద్ర వస్తుందా నీకు? సేపు అనుకున్నా కదా, నువ్వు కొద్దిసేపు పనుకో, నేను బండి తొలుతాలే.
కాదు, ఇక్కడ ఏదో అలజడిగా కనబడింది రాము. నాకు ఏంటో అర్థం కాలేదు. కాబోతే నాకు కొంచెం అలసటగా ఉంది, భయమేస్తుంది. మనం ఏనా తప్పుదారిలోకి వచ్చామా? ఇది వైజాగ్ వెళ్లే దారిన మొత్తం అడవి ప్రాంతం ఇదంతా ఏంటి? నాకేదో కంగారుగా ఉంది రాము.
అదేం లేదు, మనం కరెక్ట్ దారిలోనే వెళ్తున్నాము, ఏం లేదు. ఇంకా వైజాగ్ ఫోన్ యాప్లో చూస్తే పది కిలోమీటర్లు ఉందని చూపెడుతుంది. ఏం కాదు, ఒక అర్ధగంటలో వెబ్రెడ్గా పోతాము, కంగారు పడమాకు.
అయినా సరే సిద్ధు ఒకసారిగా భయపడుతున్నాడు. మరి ఎట్లా ఉన్నంగా మరి రాము బండి తీసుకొని మోహం కడుక్కొని బండి ఎక్కి తోలుతున్నాడు. అట్లా ఒక the kilometres వెళ్ళిన తర్వాత రాము కూడా అల్జడిగా అనిపించింది.
సిద్ధు ఏంటి అది వెళ్తుంది చూడు ఒకసారి.
అది ఏం లేదే రాము, నువ్వు ముందు తొందరగా పోని అన్లోడ్ చేసి వెళ్ళిపోదాం. బండి తీసుకున్న మనకి ఉండదు, ఇంకా తెల్లారిజామున వస్తుంది. టైము ఇంకొక రెండు గంటలకు తెల్లవారుజామున మూడు గంటలు అవుతుంది.
సరే, నేను తొందర తోలుతాను, భయపడమాకు సిద్ధు.
అంతలోకే రోడ్లో ఏదో అలజడిగా వినిపిస్తుంది. ఏడుపు వినిపిస్తుంది వెనక నుంచి. మన వెనకాల లారీ వెనకాల బాడీ మియ కూర్చొని అరుస్తున్నట్టు ఏడుస్తున్నట్లు అనిపిస్తుంది. సిద్ధుండి భయపడుతున్నాడు.
కాదు, నేను వెనక్కి తిరిగి చూస్తాను. బండి ఆపు, ఒకసారి లైట్లేచి చూస్తాను.
వద్దు, ఇంకా జంతువుల దూరం లేదు, వెళ్ళిపోదాము.
సిద్ధు సరే నేను భయపడను, తొందరగా పోని. రాము ఉండి తొందరగా తాడు గేర్లో నుంచి కతో గేర్ వేసి కొంచెం స్పీడ్ పెంచాడు. మరి అది ద్వెన టార్టర్ బండి కాబట్టి కొంచెం స్లోగానే వెళ్దిద్ది. అయినా సరే కొంచెం సేపు హైవే కాబట్టి చిన్నగా పొంచుకుంది, స్పీడ్ పొంచుకుంది. అట్లా అట్లా వెళ్తూ ఉండంగా ఏదో తప్పు అని నిలబడింది. రాముకి ఏంటి అని చెప్పి దిగి చూశాడు. వైజాగ్ టూ కిలోమీటర్లు ఉంది. ఇంకా దాదాపు తెల్లారిపోయింది. అయితే రాము ఉండి బండి తెగి కిందకి ఏంటి పగిలిందని చెప్పి చూశాడు. అంతలోపే ఎనక్ బ్యాక్ పేరు పడింది, అంటే పెళ్లిపోయింది. దేనికి పగిలిందని రాము కిందకి వెళ్ళి దిగి చూడంగా ఏంటో నల్లగా కనిపించింది. అక్కడ ఇంకేమద్దు, ఆ బండి టైరు పైకి ఎత్తేసి నువ్వు తొందరగా పోనీ రాము. సరే అని చెప్పేసి ఆ టైరు మధ్యలో టర్మే కదా అని చెప్పేసి రాము కూడా పెద్దగా పట్టించుకోకుండా ఎరికి వెల్బ్రినా తర్వాత మార్చుకోవచ్చు అని చెప్పేసి త్వరగా వెళ్ళి ఆర్లోడ్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకుని ఆలోచించుకుంటే ఆ నైట్ మొత్తం రాము ఒక మాట అన్నాడు.
సిద్ధు, నీకు నైటు చెప్పలేదు, కానీ నైట్ మన వెనకాల ఒక కొరివి దెయ్యం వెనక పడ్డ తెలుసా నీకు? నీకు చెప్పితే గేట్ భయపడతావని చెప్పేసి నేను నాలో నేనే భయపడుతూ నీకు చెప్పలేదు. సిద్ధు, నువ్వు అక్కడ చెప్తే భయపడతావని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. సిద్ధు, భయపడ మాకు.
ఇక రాము సిద్ధు పర్లోడు చేసి బండిని చిన్నగా తీసుకొని గ్యారేజ్ దగ్గరికి వెళ్లి ఈ బండి టైరు మార్చుకొని బయలుదేరారు ఇంటికి. త్వరగా రాము బండి తీశాడు. బండి తీసి సిద్ధుకి తొందరగా బాక్ బండి ఎక్కమన్నాడు. బండి ఎక్కి త్వరగా ఇంటికి వెళ్లారు. ఆనందంగా ఆ నెట్ జరిగింది. వాళ్ళకి ఒక చిన్న మెమరీగా మిగిలిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చెయ్యి, లైక్ చేయి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో మళ్ళీ వస్తా.